పన్నెండు, పదహారు, ఇరవై నాలుగు మరియు ముప్పై ఆరులచే భాగించినప్పుడు శేషం ఐదును ఇచ్చే కనిష్ట సంఖ్య ఎంత? సో ఇప్పుడు వీటన్నిటికీ LCM కనుక్కోవాలి. సో పన్నెండు, పదహారు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు. సో నాలుగుతో భాగిస్తే నాలుగు ముళ్ళ పన్నెండు, నాలుగు నాలుగులు పదహారు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు, నాలుగు తొమ్మిదిల ముప్పై ఆరు. నెక్స్ట్ మూడుతో భాగిస్తే మూడు ఒకట్ల మూడు, నాలుగు పోదు కాబట్టి అలాగే తీసుకుందాం. మూడు రెంట్ల ఆరు, మూడు ముళ్ళ తొమ్మిది. నెక్స్ట్ రెండుతో భాగిస్తే ఒకటి, రెండు రెంట్ల నాలుగు, రెండు ఒకట్ల రెండు, మూడు అలాగే తీసుకుందాము. వీటన్నిటిని మల్టిప్లై చేస్తే నాలుగు ఇంటూ మూడు ఇంటూ రెండు ఇంటూ ఒకటి ఇంటూ రెండు ఇంటూ ఒకటి ఇంటూ మూడు. నాలుగు ముళ్ళ పన్నెండు, పన్నెండు నూట ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు రెంట్ల నలభై ఎనిమిది ఇంటూ మూడుతో గుణిస్తే మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు, మూడు నాలుగుల పన్నెండు, ఒక రెండు పద్నాలుగు. సో వీటన్నిటితో భాగించినప్పుడు శేషం ఐదు రావాలంటే వచ్చిన నెంబర్కి ఐదుని కలపాలి. కాబట్టి నూట నలభై తొమ్మిది కనిష్ట సంఖ్య అవుతుంది. So option four is correct.